వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అపూర్వ కారులో భూమి కూర్చుంటుంది కదా, ఇక కార్ డ్రైవ్ చేస్తూనే ఆ రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ ఏమో కలవదు. ఇటు భూమి చూస్తూ ఉంటుందన్నమాట అపూర్వని. ఇక అపూర్వ నా కూతురిని వాళ్ళు ఏం చేస్తుంటారు అని చెప్పి మళ్ళీ మళ్ళీ ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ఇక ఫోన్ రింగ్ అవుతుంది. ఇటు పక్కనేమో అటు అపూర్వ కూతురు నక్షత్రాన్ని చంపాలని వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. దీన్ని చంపేసి ఆ నీళ్ళలో పడేయాలి అనగానే ఇటు నక్షత్ర అయ్యో మీరు అనుకున్న అమ్మాయి నేను కాదు అని నక్షత్ర చెప్తూ ఉన్నా చంపడానికి నక్షత్ర వెనకాల రౌడీలు పరిగెడుతూ ఉంటారు. ఈ లోపల అపూర్వ ఫోన్ చేయడంతో రింగ్ అవుతుంది. రేయ్ నా కూతుర్ని ఏం చేశారా అని చెప్పి ఆ రౌడీలను అడుగుతూ ఉంటే ఇక రౌడీలు పరిగెడుతూ అమ్మ ఆ అమ్మాయిని చంపేశాక ఫోన్ చేస్తాము అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు వెంటనే వినకుండానే. నా కూతుర్ని చంపేయడం ఏంట్రా అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పక్కనే భూమి కూడా చూస్తూనే ఉంటుంది. ఇక ఎక్కడైతే నక్షత్రం చంపాలనుకుంటున్నారో అదే సైట్లో ఇటు కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా గగన్ కొంతమందితో వస్తారనమాట. ఇక అక్కడ మాట్లాడుతూ ఉంటాడు. ఇక నక్షత్ర పరిగెడుతూ వస్తూ ఉంటుంది కదా, రౌడీలు వెనకాలే ఉంటారు. ఇక అక్కడ గగన్ని చూసేస్తుంది అనమాట నక్షత్ర. ఇక గగన్ కాళ్ళ దగ్గర పడి ప్లీజ్ నన్ను కాపాడు అని చెప్పి అనడంతో ఆ రౌడీలు కొడుతూ ఉంటాడనమాట గగన్. ఇక ఆ రౌడీని కొట్టే ఇదిలో ఒక రౌడీ తోయడంతో కరెక్ట్గా వచ్చి నక్షత్రం మీద పడతాడనమాట గగన్. ఇక ఇద్దరు లిప్ కిస్ పెట్టుకుంటారు. ఇక ఆ తర్వాత మళ్ళీ కొడుతూనే ఉంటాడనమాట గగన్. ఇదంతా ఏం పట్టించుకోకుండా. ఇక నక్షత్రం మాత్రం ఇక గగన్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి నక్షత్రకి గగన్ మీద ప్రేమ స్టార్ట్ అవుతుంది.